హోషేయ గ్రంథం ఉపోద్ఘాతాన్ని ఈరోజు మనం ధ్యానించుకొని పోతున్నాం. సొలొమోను కాలం తర్వాత కనాన్ దేశం యూదా అని ఇజ్రాయేల్ అని రెండుగా విభజించబడిపోయి వేరైపోయి నిలిచినటువంటి రెండు రాజ్యాల్లో ఉన్నటువంటి ఉత్తర రాజ్యమైనటువంటి ఇజ్రాయేల్లో ప్రవచనాత్మకమైనటువంటి సేవను మరి నిర్వహించినటువంటి వారిలో ఒకడు హోషేయ ముగించిన అనమాట. ఇక్కడ ఎఫ్రాయిం వంశం వాడైనటువంటి యెరోబాము విభజించబడినటువంటి ఉత్తర ఇజ్రాయేలుకు మొదటి రాజుగా పేరుగాంచాడు. ఇందులో మూలాంశాలు ఏంటంటే మనం గమనించినట్లయితే ఈ హోషేయ గ్రంథంలో ముఖ్య ఉద్దేశం పాపులైనటువంటి తన యొక్క జనుల మీద ఉన్నటువంటి దేవుని ప్రేమను బయలుపరచడం. ఇది గ్రంథకర్త ఎవరంటే హోషేయ, బెయేరి కుమారుడగు మరి రక్షణ అని అర్థం అనమాట దానికి. ఇక్కడ ఎవరు రాశారు అంటే ఇక్కడ ఎవరికి రాయబడింది అంటే ఇది ఇజ్రాయేలుకును మరి ఉత్తర రాజ్యము అన్ని చోట్ల గల దేవుని ప్రజలకు కూడా ఇది వర్తిస్తుంది. ఏడు వందల యాభై మూడు మొదలుకొని ఏడు వందల పద్నాలుగు వరకు రాశారని చెప్పి అంటారు. ఇందులో ఉన్న ఆంతర్యం ఏంటంటే రెండవ యెరోబాము పాలన ప్రారంభన హోషేయ తన సేవను ప్రారంభించాడు. దేశము మరి సస్య సమృద్ధితో ఉండెను, అయితే అక్రమం విస్తరించి ఉండెను. పేదలను హింసించి ధనవంతులు సుఖభోగాలు మరి జీవిస్తూ ఉన్నారు. రాజధాని అయినటువంటి సమరయ క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై రెండులో పతనమైపోయి తర్వాత కూడా కొంతకాలము హోషేయ యొక్క ప్రవచన వాక్కులు కొనసాగాయి. ముఖ్య వచనము ఇందులో నాలుగో అధ్యాయం పదకొండో ఒకటో వచనం. ముఖ్యమైనటువంటి మనుషులు హోషేయ, గోమేరు, అతని బిడ్డలు. ఇక్కడ ముఖ్య స్థలాలు ఏంటంటే ఉత్తర రాజ్యం అంటే ఇజ్రాయేలు, సమరయ, ఎఫ్రాయిము. ఈ హోషేయ గ్రంథాన్ని మనం గమనించినట్లయితే ఇది పరిశుద్ధ గ్రంథంలో ఇరవై ఎనిమిదో గ్రంథం. ఇందులో పద్నాలుగు అధ్యాయాలు ఉన్నాయి, నూట తొంభై ఏడు వచనాలు ఉన్నాయి, పదహారు ప్రశ్నలు ఉన్నాయి, ఇరవై ఆరు ఆజ్ఞలు ఉన్నాయి, పది వాగ్దానాలు ఉన్నాయి, రెండు వందల తొంభై ఎనిమిది హెచ్చరికలు ఉన్నాయి, నూట యాభై రెండు ప్రవచనాలు ఉన్నాయి, నెరవేరని ప్రవచనాలు పదిహేడు ఉన్నాయి, నెరవేరిన ప్రవచనాలు నూట ముప్పై నాలుగు ఉన్నాయి. మరి దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి సందేశాలు ఈ యొక్క హోషేయ గ్రంథంలో పది ఉన్నాయి. సో జాగ్రత్తగా గమనించినట్లయితే ఇంకొన్ని విషయాలు మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. హోషేయ మొదలుకొని మలాకి వరకు పన్నెండు గ్రంథాలు ప్రవచన గ్రంథాలే. చిన్న ప్రవక్తల గ్రంథాలు అనే కంటే ప్రవక్తల చిన్న గ్రంథాలు అంటే సమంజసంగా ఉంటుంది. యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు ఇవన్నీ కూడా పెద్ద గ్రంథాలు అన్నమాట. హల్లెలూయా. తర్వాత ప్రవక్తలందరూ కూడా దేవుని పక్షాన దేవుడు మాట్లాడిస్తే మాట్లాడారు, ప్రవచించారు. దేవుని ప్రజలు దేవుని ధర్మశాస్త్రాన్ని మీరి దశాబ్దాలను మరి ఉల్లంఘించినటువంటిప్పుడు ప్రవక్తలు నోరు తెరిచి మాట్లాడారు. ఈ పన్నెండుగురు ప్రజలను గద్దించారు. అన్యజాతులలో కలిసిపోవద్దని చెప్పి హెచ్చరించారు. రాజకీయంగా నైతికంగా భ్రష్టులైపోతూ ఉంటే వారిని కఠినంగా గద్దించారు. ఇజ్రాయేలీలు దేవునికి దూరమైపోవద్దని చెప్పి ఈ యొక్క ప్రవక్తలు ఖండితంగా ప్రబోధించారు. హోషేయ కాలంలో ఇజ్రాయేల్ రాజ్యం రెండుగా చీలిపోయింది. ఉత్తర రాజ్యమైనటువంటి ఇజ్రాయేల్కు మరి ఇక్కడ హోషేయ ప్రవచనాలు పలికాడు. దక్షిణ రాజ్యం యూదా రాజ్యం. ఇక్కడ హోషేయ ఒకటి ఒకటి చూసినట్లయితే ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అనేటువంటి యూదారాజుల దినములో యెహోయాషు కుమారుడైనటువంటి యెరోబాము అను ఇజ్రాయేలు రాజు దినములలోను ఇజ్రాయేలు రాజు దినములలోను బేయరి కుమారుడైనటువంటి హోషేయాకు ప్రత్యక్షమైనటువంటి యెహోవాకు అని ఇక్కడ హోషేయ గ్రంథం ఒకటవ అధ్యాయం ఒకటవ వచనంలో మనం చూస్తాం. హోషేయాకు ఆమోసు, మీకా, యెషయా సమకాలికులే. మీకా, యెషయా యూదాకు మరి యూదాకు ప్రవక్తలు. ఇక్కడ హోషేయా యాభై సంవత్సరాలు సేవ చేశాడు. ఇజ్రాయేల్ చెరతో ఇతని యొక్క ప్రవచనాలన్నీ కూడా నెరవేరాయి. ఈ యొక్క విషయాన్ని మీరు గమనించాలి. యిర్మీయా దక్షిణ రాజ్యానికి ప్రవక్త. హోషేయా మాటలు యిర్మీయా మాట్లాడినట్లే ధ్వనిస్తాయి. యిర్మీయా, హోషేయా తన ప్రజల చెరగొని పోబడతారని చెప్పి ప్రవచించారు. ప్రవక్తలు నిర్భయంగా దేవుడు చెప్పమన్నదే చెప్పారు. ప్రజలను మెప్పించే మాటలు వీరెన్నడూ కూడా చెప్పలేదు. ఈ రోజున ప్రసంగ వేదికలలో ఉద్యమం రావాలని చెప్పి ప్రార్థిస్తున్నాం మనమంతా కూడాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయాలను దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు తన యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుంటుంటాడు. ఎన్నో వినూత్నమైనటువంటి విషయాలను మనకు తెలియజేస్తాడు. అతని కుటుంబ సమస్యే అతని ప్రవచన సందేశం. కుటుంబం విచ్ఛిన్నమైపోయింది. అలాగే ఇజ్రాయేల్ జాతి కూడా మరి భ్రష్టు పట్టిపోయింది. దేవుని మనసు ఎంత క్షోభ చెందిందో హోషేయా గ్రహించగలిగాడు. భౌతిక జగత్తులో అణువు ఎంత ముఖ్యమో ప్రియులారా, దేవుని రాజ్యంలో కుటుంబం అంత ముఖ్యం అనమాట. ఒక కుటుంబం మరి ఎలా ఉంటుందో ఆ జాతి కూడా అలాగే ఉంటుంది. మనం నిజంగా ఏమై ఉన్నామో అది కుటుంబ వాతావరణంలోనే రుజువు అవుతుంది. వైవాహికమైనటువంటి వ్యవస్థ విషయంలో దేవుడు ఎంతో శ్రద్ధ వహిస్తాడు. వివాహం అనేటువంటిది దేవుని యొక్క ఆలోచన. దేవుడే వివాహాన్ని విధించినటువంటి వాడు. వివాహం దేవుని వాక్యం అనేటువంటి పునాదిపై నిల్చుంటుంది. మత్తయి సువార్త పంతొమ్మిది ఆరులో దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఉన్నది. సృష్టిలో మొట్టమొదటి పెండ్లి జరిగించినటువంటి వాడు దేవుడే. వివాహం దేవుని చిత్తం, దేవుని క్రియ, దేవుని ఆజ్ఞ. దేవుడు లేని పెళ్లి ఒక పెళ్లి కాదు. ఇది గమనించాలి. మార్కు సువార్త పది ఎనిమిదిలో వారిద్దరూ ఏక శరీరమై ఉందురు కనుక వారిద్దరూ ఎలా ఉంటారంటండి?
వారిద్దరుగా ఉండగా ఏక శరీరంగా ఉందరు. ఆదాము ఏదెను తోటను విడిపోకముందే దేవుడు వివాహ వ్యవస్థను నెలకొల్పాడు. ఆదాము హవ్వలకు చర్మపు అంగీలిచ్చాడు. వారికి పెండ్లి చేసి వారిని భార్యాభర్తలుగా ప్రకటించాడు. వివాహం అన్ని విషయంలో ఘనమైందని హెబ్రీ పదమూడు నాలుగులో మనం చదువుకుంటాం. దీన్ని ఎవరు కూడా విచ్ఛిన్నం చేయజాలరు. మరణం మాత్రమే భార్యాభర్తను విడదీయగలుగుతుంది. వ్యభిచార కారణాన్ని బట్టి వివాహం విచ్ఛిన్నమైపోతుంది. ప్రియులారా గమనించాలి. ఇక్కడ లేవికాండం ఇరవై పదిలో పరుని భార్యతో వ్యభిచరించినటువంటి వానికి, అనగా తన పొరుగువాని భార్యతో వ్యభిచరించినటువంటి వానికి ఆ వ్యభిచారికిని మరణశిక్ష విధించవలను. ఆ చిన్నదాని యందు కన్యకా లక్షణములు కనబడిన యెడల వారు ఆమె తండ్రి ఇంటి యొద్దకు ఆ చిన్నదాన్ని తీసుకొని పోవలను. అప్పుడు ఆమె ఊరు వారి ఆమెను రాళ్లతో చావగొట్టవలను. భార్యాభర్తలు ఎవరు వ్యభిచరించినా కూడా ధర్మశాస్త్రం ఆ వ్యక్తిని శిక్షించి చంపుతుంది. భార్య కానీ భర్త కానీ చనిపోతే మిగిలినటువంటి వ్యక్తికి మళ్ళీ పల్లి అభ్యంతరం లేదు, ఇక్కడ గమనించాలి. అయితే ఇది ధర్మశాస్త్ర కాలం, ఇప్పుడు మాత్రం కృపాకాలం ఉంది. కుటుంబంలో తల్లి ముఖ్యమైనటువంటి వ్యక్తి. స్త్రీ సౌశీల్యం కుటుంబానికి గొప్ప ఆశీర్వాదకరం. కుమార్తెగా, భార్యగా, తల్లిగా ఒక స్త్రీకి దేవుడు ఎంతో విలువనిచ్చాడు. స్త్రీ శీలం పాడైతే అంతా కూడా పాడవుతుంది. హోషేయ గ్రంథంలో ఉన్నటువంటి స్త్రీ పతిత, ఆమె మూలంగా ఆ కుటుంబం పాడైపోయింది. వివాహానికి స్త్రీకి దేవుడు ఆపాదించినటువంటి విలువ ఏమైంది? గోమేరును మరి దృష్టాంతంగా తీసుకుని దేవుడు హోషేయాలో ఇజ్రాయేలుకు గొప్ప సందేశం ఇస్తున్నాడు. దేవుని హృదయంలో ఉన్నటువంటి బాధ, తన యొక్క ప్రజల పాప ప్రవర్తన గురించినటువంటి వేదన, విషాదం ఈ గ్రంథంలో వ్యక్తం చేయబడ్డాయి. ఎఫ్రాయిము కొండసీమలో హోషేయా గోమేరును ప్రేమించాడు. గమనించాలి, ప్రేమించుకున్నారు ఇద్దరు, హోషేయా గోమేరు ఇద్దరు కూడా ప్రేమించుకున్నారు. మీరు ఈ ఈ యొక్క స్టోరీ ముందుకెళ్ళి కొద్ది తెలుస్తుంది. అయితే వారి మధ్య ఏమి సమస్య వచ్చిందో, గోమేరు చేయకూడని పని చేసింది. పరాయి పురుషునితో అక్రమ సంబంధం పెట్టుకుంది. హోషేయ గుండె పగిలిపోయింది. అతడు అవమానం భరించలేకపోయాడు. మోసే ధర్మశాస్త్రానికి ఫిర్యాదు చేస్తే ఆమెను అక్కడే కొట్టి చంపుతారు. ఆమె భర్తను మోసగించినట్టు వ్యభిచారిణి. ఈ సంఘటన తర్వాత ఏడు వందల సంవత్సరాలకు అదే ప్రాంతంలో యూసుఫ్ అనేటువంటి వ్యక్తికి మరియ అనేటువంటి కన్యక ప్రదానం చేయబడింది. అదే ప్లేస్లో అతడు మరియ గర్భవతి అని తెలుసుకుని ఆమె శీలాన్ని శంకించాడు. దేవుడు అతని అపోహను తొలగించాడు. ఇది గమనించాలి ప్రియులారా. కానీ ఇక్కడ గోమేరు విషయం నిజం, ఆమె వ్యభిచారం చేస్తుంది. ఈ నేపథ్యంలో హోషేయా గ్రంథం రాయబడింది అనమాట. హోషేయా ఒకటి రెండులో మొదట యెహోవా హోషేయ ద్వారా ఈ మాట సెలవిచ్చి జనులను యెహోవాను మరి ఆ విసర్జించి బహుగా వ్యభిచరించి ఉన్నారు గనుక నీవు పోయి వ్యభిచారం చేయు స్త్రీని పెండ్లాడి వ్యభిచారం వల్ల పుట్టినటువంటి పిల్లలను తీసుకొనుము అని ఆయన హోషేకు ఆజ్ఞ ఇచ్చాడు. ధర్మశాస్త్రం అంటుంది ఆమె వ్యభిచారిణని, ఆమెను రాళ్లతో కొట్టి చంపాలి. దేవుడు అంటున్నాడు కాదు, నీవు ఆమెను పెండ్లాడాలి. బదులు చెప్పకుండా దేవుడు చెప్పినట్లే చేశాడు. ధర్మశాస్త్రానికి దేవుడైనటువంటి వాడే ఈ మాట చెప్తున్నటువంటి సందర్భం ఇక్కడ చూస్తూ ఉన్నాం. హోషేయ ధర్మశాస్త్రం మాట కాదు, ప్రియులు గమనించాలి. హోషేయ ధర్మశాస్త్రం మాట కాదు, అంతకు మించినటువంటి దేవుని మాట విని గోమేరును పెండ్లాడాడు. ధర్మశాస్త్ర మాట కంటే దేవుని మాట గొప్పది.
ఆమెను భార్యగా స్వీకరించాడు, ఇంటికి తెచ్చుకున్నాడు. వింటున్నారా? మొదటి కొరింథీ ఆరు పదహారు, వేశ్యతో కలుసుకున్నవాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరెరుగరా, వారిద్దరు ఏక శరీరమైంది అని మోసే చెప్పుచున్నాడు. ఈ వివాహాన్ని గురించి ఆ గ్రామంలో నలుగురు నాలుగు మాట్లాడుతున్నారు. దుర్విమర్శలు మధ్య ఈ హోషేయ గోమేరుతో కాపురం చేస్తున్నాడు. దైవాజ్ఞ స్థానికంగా అందరూ కూడా చీకొట్టారు. లేచిపోయిన దాన్ని పెళ్లాడాడని చెప్పి హేళన చేశారు. వింటున్నారా ప్రియులారా? లేచిపోయిన దాన్ని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి అంతా కూడా హేళన చేస్తూ వచ్చి ఉన్నారు. హోషేయకు ఎంతటి అవమానం! గోమేరు మరి అతనికి పిల్లలను కన్నది. ఈ విచిత్రమైనటువంటి దంపతులకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. వారి పేర్లు మనకు పెద్ద కథ చెప్తాయి పిల్లలు. ఇజ్రాయేలుకు గొప్ప సందేశం అది ఉన్నది. ఇందులో మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ పెద్ద కొడుకు పేరు ఇజ్రాయేలు. దేవుడు వెదజల్లుతాడు, దేవుడు ప్రతీకారం చేస్తాడు అని ఈ పేరుకు అర్థం. ఈ సందేశం యెహూ కుటుంబానికి వర్తిస్తుంది. ఆహాబు కుటుంబాన్ని యెహూ ధ్వంసం కావించింది, కావించేటన్నమాట. అది దేవుని ఆజ్ఞ. అయితే అతనిది కక్ష సాధింపు మనస్తత్వం. అందుకని అతని మీదకి కూడా తీర్పు వచ్చింది. ఇజ్రాయేలును నేను చెరగొడతాను అంటున్నాడు దేవుడు. దేవుని తీర్పులో ఇక్కడ మీరు గమనించినట్లయితే కరుణ కూడా ఉంటుంది ప్రియులారా. తర్వాత ఒక కుమార్తె, ఈమె పేరు లోరూహామా. తండ్రి జాలిని ఎరుగనిది అని ఈ పేరుకు అర్థం. తండ్రి జాలిని ఎరుగనటువంటి దాన్ని ఈ పేరుకు అర్థం. అనాథ శిశువు అని కాదు, కానీ దాని తండ్రి ఎవరో దీనికి తెలియదు. ఎంత అవమానం ప్రియులారా, గమనించాలి. ఇక్కడ మూడవ దాని పేరు, మూడవ వాని పేరు ఏంటంటే లో ఆమె. ఈ పేరుకు అర్థం ఏంటంటే నా ప్రజలు కారు, అనగా నీవు నా బిడ్డవు కావు. అందరూ దేవుని బిడ్డలు కారు. తిరిగి జన్మించినటువంటి వారు మాత్రమే, బాప్తిసం పొందినటువంటి వారు మాత్రమే, నమ్మి బాప్తిసం పొందినటువంటి వారు మాత్రమే దేవుని బిడ్డలు. మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధం, మీ తండ్రి దురాశలు నెరవేర్చి కోరుచున్నాడు అని చెప్పి యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగవ వచనంలో మనకు అక్కడ స్పష్టంగా ఉన్నది. యోహాను సువార్త ఒకటి పన్నెండులో తనను ఎందరు అంగీకరించిన వారందరికీ అనగా ఆయన నామమున విశ్వాసం ఉంచిన వారందరికీ దేవుని పిల్లలకు ఆయన అధికారం అనుగ్రహిస్తూ ఉన్నాడు. హోషేయా కుటుంబ గాథ విషాదకరమైనటువంటిది. గోమేరు తిరిగి మరి ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయింది, లేచిపోయింది, తన పాత జీవితంలో పడిపోయింది, పడుపు వృత్తి సాగిస్తుంది. కానీ దేవుడు అన్నాడు, వెళ్ళు, తిరిగి ఆమె ఇంటికి తెచ్చుకో అంటూ ఉన్నాడు. హోషేయా దేవుడు చెప్పినట్లే పిల్లలను పంపాడు. వారు తల్లిని ప్రాధేయపడి అడిగారు, ఆమె రానన్నది. ఆ తర్వాత ఆమె తనను తాను బానిసగా అమ్ముకున్నది. హోషేయా వెళ్ళి ఆమె వెల చెల్లించి బానిసత్వం నుంచి విడిపించి ఇంటికి తెచ్చుకున్నాడు. ఆయన మన సృష్టికర్త. హల్లెలూయా. మనం ఆయనకు చెంది ఉన్నాము. అయితే మనం ఆయనను విడిచి దూరంగా తొలగిపోయాం. దేవ వ్యతిరేకమైనటువంటి వైఖరితో బ్రతికం. మన ప్రేమను, అంతఃకరణను మరి లోకానికి ఇచ్చివేసాం మనమంతా కూడా. వింటున్నారా ప్రియులారా? ఎంత జరిగినా కూడా గోమేరు పశ్చాత్తాప్తురాలి తన యొక్క భర్తకు విశ్వసనీయురాలై ఉందా?
అయ్యుండొచ్చు. ఆ విషయం చెప్పబడలేదు. దేవుడు తన జాతిని ఒక గోమెరు అన్నట్లే చూసి వారందరి కోసం విలపించాడు. గమనించాలి ప్రియులారా, వాళ్ళందరి కోసం విలపించాడు. మీరు విశ్వాసఘాతుకులు అంటున్నాడు. నిజమే, ఇజ్రాయేల్ జాతి గోమేరులాగానే వ్యవహరించింది. ఆధ్యాత్మికమైనటువంటి వ్యభిచారంలో బరి తెగిపోయింది. హోషేయ తన పరిస్థితినే దృష్టాంతంగా తీసుకొని ప్రబోధం చేశాడు. వింటున్నారా ప్రియులరా? దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా అర్థవంతమైనటువంటిది. బంగారు లేగదూడ విగ్రహాన్ని పూజిస్తారా? సజీవుడైనటువంటి సత్యదేవుని విడిచి లేగదూడ పూజకు తిరిగిరారా? ఇజ్రాయేలు, నీ ఒక ఆధ్యాత్మికమైనటువంటి వేషమైనటువంటి గోమేరులాగా అయిపోయావా? అవిశ్వాసం అనేటువంటిది ఒక స్థితి మాత్రమే కాదు, అది ఒక క్రియ. మనమంతా కూడా విశ్వాసులమే, అవిధేయులమే, పాపులమే. అయితే క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారికి వారిని ఆయన క్షమిస్తాడు, రక్షిస్తాడు. అవిశ్వాసం అనేటువంటి పాపానికి పరిహారం, పరిష్కారం యేసుక్రీస్తునందు విశ్వాసం అనమాట. దేవుడు సువార్త అనేటువంటి వెలుగునిచ్చినప్పుడు దానికి వ్యతిరేకంగా జీవించడం పాపం. దేవుని గురించి తెలియనటువంటి వాడైనటువంటి మరి అయినా సరే నయం కానీ తెలిసి ఆ ప్రకారం జీవించకపోతే అది చాలా ఘోరము అని మీరు గమనించాలి. నిన్నెంతో ప్రేమించినటువంటి దేవుణ్ణి, నీ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుని తిరస్కరించడం ఆధ్యాత్మికంగా గొప్ప అపచారం. ఆయన ఎడల ఎవరైనా సరే పాపం చేస్తే, ఆయన మాట వినకపోతే, ఆయనను ఎరిగి ఉండి కూడా అవిధేయులైనట్లయితే ఆయనను ఎరగని వారి కంటే ఘోరాతి మరి అపచారం చేసినటువంటి వారు అవుతారనమాట. హోషేయ ఒక ప్రవక్తగా పాపం అంటే ఏమిటో చూడటానికి, మరి పాపం అంటే ఏమిటో చూపటానికి ఆ గోమెరును ఒక దృష్టాంతంగా తనకిచ్చాడని చెప్పి గ్రహించాడు. దేవుని ప్రేమకు వ్యతిరేకంగా చేసినటువంటి పాపం మరీ తీవ్రమవుతుంది. ఇజ్రాయేలును దేవుడు ఎంతో ప్రేమించాడు, ఆయన విమోచకుడు అని చెప్పి ఇజ్రాయేలు అనుభవపూర్వకంగా ఎరుగును. అయినా వీరు దేవునికి వ్యతిరేకంగా పాపం చేశారు. ప్రియులారా గమనించాలి. హోషేయా గ్రంథంలో మూడు ముఖ్యమైనటువంటి ప్రవచనాలు ఉన్నాయి. హోషేయా గ్రంథంలో మూడు ముఖ్యమైనటువంటి ప్రవచనాలు ఉన్నాయి. హోషేయా గ్రంథం నాలుగు ఏడులో ఎఫ్రాయిం విగ్రహములతో కలుసుకొనెను, వానిని అలాగుననే ఉండనిమ్ము అంటూ ఉన్నాడు. ఇక్కడ వింటున్నారా? ఇది చాలా జాగ్రత్తగా వినాలి. హోషేయ ఒకటి పదకొండు ఎనిమిదిలో ఎఫ్రాయిము నేనెట్లు నిన్ను విడిచిపెట్టుదును, ఇజ్రాయేలు నేను నిన్ను ఎట్లు విసర్జింతును, నా మనస్సు మారినది, సహింపలేకుండా నా అంతరంగము మండుచున్నది. హోషేయ పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఎఫ్రాయిము బొమ్మలతో నాకిక నిమిత్తమేమి, నేనే ఆలకించుచున్నాను, నేనే ఎఫ్రాయిమును గూర్చి విచారణ చేయుచున్నాను, నేను చిగురు పెట్టు సరళ వృక్షము వంటి వాడను, నా వలననే నీకు ఫలము కలుగును. హోషేయ పద్నాలుగు ఎనిమిదిలో చూస్తా ఉన్నాం, నా వల్లే నీకు ఫలం కలుగుతుంది అని చెప్పి ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు. ఎఫ్రాయిం అంటే ఇజ్రాయేలే. ఒకానొక రోజు ఇజ్రాయేలు తిరిగి దేవుని వద్దకు వస్తారు. ఈ ఈ యొక్క సత్యాన్ని గ్రహించాలి. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైనటువంటి కన్యకను ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తునకు సమర్పించవలనని చెప్పి మిమ్మను ప్రదానము చేసేది. రెండో కొరింథీ పదకొండో అధ్యాయం రెండో వచనంలో ఉన్నటువంటి మాట ఇది.
పౌలు గారు చెప్తున్నాడు, మిమ్మల్ని ప్రదానము చేసి తిని అని ఆయన చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక మన పట్ల ఉన్నది. ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరిచి ఈ యొక్క హోషేయా గ్రంథం ఉపోద్ఘాతం ద్వారా దేవుడు అనేక విషయాలు తెలుసుకోవడానికి సహాయం చేసినందుకు వందనం చెల్లిస్తున్నాం. స్తోత్రం. మీద విన్న వాక్యం దీవించి బలపరచమని యేసు నామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.